రాష్ట్ర వ్యాప్తంగా సరుకుల పంపిణీకి శ్రీకారం. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా సరుకులు అయితే ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు, పంపిణీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత సరుకుల పంపిణీకి సంబంధించి ఈ విధంగా అయితే లోడ్లు అయితే తెప్పించడం జరిగిందనమాట. లారీలోను వ్యాన్లోని ఈ లోడ్లు తెప్పించి 25 కేజీల బియ్యం బస్తాలు అనమాట. ఆ తర్వాత అవి కాకుండా మనకి నూనె కావచ్చు, కందిపప్పు కావచ్చు, ఉల్లిపాయలు కావచ్చు, బంగాళదుంపలు కావచ్చు, ఇలాగ ఇవన్నీ కూడా పంపిణీ అయితే చేశారు నిన్న. అయితే నిన్న 70,000 మందికి అయితే పంపిణీ చేశారు. మరో 2 రోజుల పాటు, 3 రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. 1,00,000 2 లక్షల కుటుంబాలకు అయితే పంపిణీ చేయాలి. రేషన్ కార్డు లేదా ఆధార్ కార్డు ఏదున్నా సరే ఇబ్బంది అయితే లేదనమాట. లేకపోయినా కూడా ఇబ్బంది లేదు, అందరికీ కూడా ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. అందరికీ కూడా ఇవన్నీ ఇవ్వడానికి అయితే ఏర్పాట్లు చేయడం జరిగింది. సో మనకి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ విధంగా అందరికీ కూడా ఇవైతే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇవన్నీ కూడా పంపిణీ అయితే చేయబోతున్నారు. ఎవరికైతే ఇంకా రాలేదో వారందరికీ కూడా పంపిణీ అయితే చేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట, మొత్తం అందరికీ కూడా. సో ఇది ఏపీలో నిత్యావసర సరుకుల పంపిణీకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.